ఈ బిగ్ బాస్ సీజన్ 9లో ఇంకా 10వ రోజు ఏం జరిగిందో సూటిగా సుత్తి లేకుండా ఒకే ఒక ముక్కలో చెప్పేస్తాను. ఇంకా నామినేషన్లు అయితే అందరూ పడ్డారు. ఈ నామినేషన్లు పడ్డ వాళ్ళు 9 మంది అయితే నామినేషన్లు పడ్డారు. ఇంకా ముఖ్యంగా వీళ్ళందరిలో కల్లా కాస్త డేంజర్ జోన్లో ఉండేది ఎవరంటే మాస్క్ మ్యాన్. ఇంకా ఇతనికైతే అసలు అంటే ఇతని బిహేవియర్ కానీ, ఇతను చేసేటువంటి అంటే కొన్ని కొన్ని పనులు కానీ, అతని పద్ధతులు కానీ ఎవరికి నచ్చడం లేదనమాట హౌస్లో. అంటే ప్రతి ఒక్కరు ఇతన్ని ఎత్తి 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 పొడుస్తారనమాట. కాబట్టి ఇంకా ఇతనైతే కొద్దిగా డేంజర్ జోన్లో ఉన్నాడు. పైగా జనాలు కూడా ఓటేసే టైప్ అయితే లేరనమాట. కానీ ఇతను ఒక కామన్ మ్యాన్ కాబట్టి, ఇతను కామన్ మ్యాన్ కోట కింద పోయాడు కాబట్టి కాస్త సింపతి జనాలు అయితే ఉందన్నమాట. కానీ ఎంత సింపతి ఉన్నా సరే ఇతను మొదటి నుంచి ఇతను కొంచెం అంటే ఇమ్మానీలతో ఇతనికైన గొడవ కానీ, అదేవిధంగా భరణి గారితో ఇతనికైన గొడవ కానీ, ఇంకా తనుజేతో అయిన గొడవ కానీ, అంటే ఇతను సెలబ్రిటీలు ఉన్న వాళ్ళతో ఇంచుమించు అందరితో గొడవలు ఉండవు ఇతనికి. అంటే ఇమ్మానీలతో, తనుజాతో, ఇంకా భరణి గారితో, ఏముంది కదా సంజనాతో, ఫ్లోరా సైని అదే ఆసియా, ఇంకా ఆమెతో కానీ ఇంకా దాదాపు ఇంకా అందరితో అయింది ఒక్క సుమన్ శెట్టి గారితో తప్ప. ఇంకా ఇమ్మానీలతో అయితే చెప్పలేదన్నమాట. కాబట్టి ఏంటంటే ఇంకా సెలబ్రిటీలు అందరితో ఇంచుమించుగా ఇతనికి గొడవ అయింది. పైగా ఇతను కాస్త ఎక్కడైనా చూస్తే ఓటింగ్ శాతం ఇతనికి వేస్తారో వేరంటే ఎవరు మాస్క్ మ్యాన్కి ఓటేసి అయిపోతే లేరనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మర్యాద మనిషి, ఇతను కూడా గుండె ఉంటుంది. ఇతను ముందుగానే బాగా సెలబ్రిటీ అతను, కానీ ఇతను కూడా ఒక కామన్ కోట కిందలో పోయాడు కాబట్టి కామనర్స్ అంటే ఎలా ఉండాలంటే మ్యాక్సిమం కామనర్స్ అంటే ఏదో కాస్త పరిస్థితి బాగాలేని వాళ్ళకి ఈ ఛాన్స్ ఇచ్చుంటే బాగును. కానీ ఇతనైతే పరిస్థితి మరీ ఫైనాన్షియల్గా ఇతను అదేం కాదనమాట. అంటే ప్రజెంట్ ఇప్పుడున్న కామనర్స్ ఎవరైనా సరే అందరూ ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉన్నవాళ్ళే. కాబట్టి చూద్దాం జనాలు ఎవరెవరికి ఓటేస్తారు అనేది. ఇంకా దమ్ము శ్రీజ కానీ, ఈ డాక్టర్ పాప ప్రియాంక కానీ, ఇంకా వీళ్ళందరూ అంటే కామనర్ కోటలో ఉన్న ప్రతి ఒక్కరు ఏంటంటే వీళ్ళు ఫైనాన్షియల్గా ఏం పేదవాళ్ళు అయితే కాదు. వీళ్ళు అసలు కామనర్ కోట కిందకు పోకుండా వీళ్ళు ఇంకా సెలబ్రిటీ హోదాలోనే డైరెక్ట్గా బిగ్ బాస్ పెట్టి బాగును. అంటే లాస్ట్ టైం పోయారు కదా, అసలు ఒకటో సీజన్ నుంచి ఇప్పటిదాకా అంటే 8 సీజన్లు అయితే ఈ 8 సీజన్లో ఇంతవరకు అగ్ని పరీక్షను కానీ కామన్ మ్యాన్లకి ఇలా ఉంటుంది అలా ఉంటుంది కానీ ఎవరికి చెప్పింది అయితే లేదనమాట. అంటే కామర్స్కే ఛాన్స్ ఇచ్చారులేండి ఇంచుమించుగా. ఇప్పుడు సీజన్ 5 అంటే 5వ సీజన్ నుంచి అయితే ఛాన్స్ అయితే ఇచ్చారు ఆదిరెడ్డి కానీ. ఇంకా లాస్ట్ టైం లాస్ట్ సీజన్లో అయితే ఇంకా 5-6 మంది కామర్స్కి ఇచ్చారు. ఎవరికి టేస్టీ తేజ కానీ, నబీల్ అఫ్రిది కానీ, బెజవాడ బేబక్ కానీ, అంటే లాస్ట్ సీజన్లో అంటే బిగ్ బాస్ సీజన్ 8లో ఆ లాస్ట్ సీజన్లో అయితే ఇచ్చారనమాట. ఇంకా ఈ సీజన్లో ఏంటంటే కామనర్స్కి సపరేట్ అని వాళ్ళకి సపరేట్ అని ఇచ్చారు. కానీ కామనర్స్ అని పేరు పెట్టారు కానీ అక్కడ కామనర్లు అసలు ఎవరు లేదు అక్కడ. అంటే వాళ్ళు ఇంచుమించుగా ఫేమస్ అయిన వాళ్ళే వాళ్ళు, అంటే ఫైనాన్షియల్గా అంత కరెక్ట్గా ఉన్నవాళ్ళే కాబట్టి సింపతి అయితే గెయిన్ చేయలేరు. పైగా కామన్ మ్యాన్ అంటే అసలు ఆ సెలబ్రిటీని చూస్తే భయపడిపోవాలి.
వాళ్ళు ఎవరు భయపడలే అక్కడ. అంటే కామన్ మ్యాన్లు సెలబ్రిటీని చూసి భయపడే ఛాన్స్ లేదు, నువ్వే అంత నేనెంత అనేట్టుగా ఉండాలన్నమాట. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే వాళ్ళు కామనర్స్ అయితే కాదు. ఇంకా వీడు మల్టీ స్టార్ మన్మథ రాజా ఇతనైతే ఇంకా కామనరే, అతను అలాంటి వాళ్ళు ఛాన్స్ ఇచ్చుంటే బాగున్నాయి, ఎందుకంటే పరిస్థితి బాగానే వాళ్ళకి. సర్లేండి, అయ్యింది ఏదో అయింది, ఇంకా ఛాన్స్ ఇచ్చేసారు. ఇంకా చూద్దాం. ఇంకా వీళ్ళైతే నామినేషన్లు పడి ఉంటారు, అందరూ అయితే నామినేషన్లు పడ్డారు. ఇంకా భరణి గారు కానీ, ఎమ్మానులు కానీ, ఇంకా ఈ ప్రియాంక కానీ అందరూ పడ్డారనమాట, ఒక్క సంజన తప్ప. సంజన దేనికంటే ఆమె ఒక కెప్టెన్ కాబట్టి చూద్దాం. అంటే ఎంత కెప్టెన్ అయినా సరే కెప్టెన్ కాకముందు నామినేషన్లు పడిందంటే మాత్రం ఖచ్చితంగా బయట రావాల్సింది. అది లాస్ట్లో ఎప్పుడైనా అది ఎవిక్షన్ షీల్డ్ వచ్చిన తర్వాత ఆపే శక్తి ఎవిక్షన్ షీల్డ్ అనే దానికి ఉంటుంది అంతే. ఇంక ఈ మధ్యలో ఎవరైనా సరే నామినేషన్లు పడ్డారంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు బయటికి రావాల్సిందే, కెప్టెన్ అయినా సరే. కానీ నామినేషన్లు